ప్రధాని మోదీ కులంపై చేసిన వ్యాఖ్యలకు CM Revanth Reddy వివరణ ఇచ్చారు. మోదీ విషయంలో తప్పుడు కామెంట్ చేయలేదన్నారు. ఆయన హోదా తగ్గించి కానీ అగౌరవపరిచి కానీ మాట్లాడలేదని చెప్పారు. ఆయన పుట్టుకతో బీసీ కాదని లీగల్లీ కన్వర్టెడ్ బీసీ అని మాత్రమే అన్నానన్న ఆయన మోదీ కులంపై కిషన్ రెడ్డి కూడా అదే మాట చెప్పారన్నారు. మోదీ ఎప్పుడూ బీసీగా మారారు అన్నది తేదీ విషయంలోనే తేడా ఉందని ఆయన వివరించారు. ప్రధాని మోదీ కులంపై చేసిన వ్యాఖ్యలకు CM Revanth Reddy వివరణ ఇచ్చారు. మోదీ విషయంలో తప్పుడు కామెంట్ చేయలేదన్నారు. ఆయన హోదా తగ్గించి కానీ అగౌరవపరిచి కానీ మాట్లాడలేదని చెప్పారు. ఆయన పుట్టుకతో బీసీ కాదని లీగల్లీ కన్వర్టెడ్ బీసీ అని మాత్రమే అన్నానన్న ఆయన మోదీ కులంపై కిషన్ రెడ్డి కూడా అదే మాట చెప్పారన్నారు. మోదీ ఎప్పుడు బీసీగా మారారు అన్న తేదీ విషయంలోనే తేడా ఉందని ఆయన వివరించారు.